ఈ మూడు రోజులు, ఈ మూడు రాత్రులు కూడా ఈ సువార్త సభలను ప్రభు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించారు. ప్రారంభ రాత్రి దైవజనులు, సహవాస నాయకులు అయ్యగారు మన మధ్యలోనికి వచ్చి చక్కని వాక్యాన్ని మనకు అందించారు. వారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి నిన్నటి దినం కూడా అమ్మగారు మన మధ్యలోనికి వచ్చి దేవుని వాక్యాన్ని అందించారు. వారికి మనందరి పక్షంగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి సమయంలో రతన శామ్యుల్ గారు మన మధ్యలోనికి రావాల్సి ఉంది. మరి ఆయన పాతాళ మేరకులో ఉండటాన్ని బట్టి కొంచెం ఆలస్యమైంది, మన మధ్యకి రానంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ మూడు దినాలు మరి ఈ ఈ విత్తువాని ఉపమానం బైబిల్ క్లాస్ చేస్తూ మనకు కావాల్సినటువంటి ఎంతో లోతైనటువంటి ఆత్మీయ సత్యాలను మన మధ్యలో పంచుకున్నటువంటి దేవుని దాసులు ఆ డానియల్ విద్యాసాగర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎంతో ప్రార్థనాపూర్వకంగా వారు సిద్ధపడి మన మధ్యలోనికి వచ్చారు. ప్రభు వారిని దినాల్లో బహుబలంగా వాడుకొని ఉంటున్నారు. దాన్ని బట్టి ప్రభుని స్తు మరి స్తుతిస్తూ ఉన్నాను. అదేవిధంగా వారి ఈ కూటాలకు ప్రతి రాత్రి వచ్చి సహకరించిన దైవ సేవకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. వారందరిని బట్టి కూడా నేను దేవుని స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు మరి ఆర్కెస్ట్రా వారు వారిని మీకు పరిచయం చేశాను ఇంతకుముందు. వాళ్ళందరూ కూడా మరి నాకు మనవాళ్ళు అన్నమాట, మనవాళ్ళు. దేవుడు వారిని దేవుని పరిచర్యలో వాడుకుంటున్న దాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. వారి కొరకు భారంతో ప్రార్థన చేయండి. అదేవిధంగా ఈ కోయర్ బిడ్డలు కూడా వాళ్ళకి కాలేజెస్, స్కూల్స్ ఉండటాన్ని బట్టి చాలా ఇబ్బంది ఉంది, సమయం లేదు. అయినప్పటికీ కూడా ఎంతో ఆసక్తితో వచ్చి కొద్ది దినాలు ఈ పాటలు నేర్చుకొని ఎంతో చక్కగా పాడారు. ఈ బిడ్డలను రాబో దినాల్లో ప్రభు దీవించాలని చెప్పి మరి ప్రార్థన చేయండి. అదేవిధంగా యూత్ వారు మరి ఎంతో చక్కగా సహకరించారు. ఆ బబులు, చందు, డాంబి, థియోడర్, అదేవిధంగా శామ్ గంధం, రిషి, ఈ బిడ్డలందరూ కూడా ఇంకా యూత్ వారు చాలామంది సహకరించారు. వారందరిని బట్టి ప్రభుకు స్తుతులు చెల్లిస్తున్నాను. సండే స్కూల్ బిడ్డలు కార్తీక్, వరుణ్, వినయ్, సంజయ్ సంజయ్ ఈ బిడ్డలందరూ కూడా ఎంతగానో సహకరించారు. చాలా ఆ మరి ఆ పిల్లలు పరిచర్య ఆ మరి ప్రతి దాని కొరకు పరిగెత్తి ఎవరికి ఏది కావాల్సి వచ్చినా అందించి ఆ విధంగా పరిచర్య చేశారు. రాబో దినాలు బిడ్డలను బహుగా దీవించాలని చెప్పి మరి ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా ఆ, మరి నిన్న మొన్న ఈ రో- నిన్న ఈరోజు కూడా సిబిసి జరిగింది. సునీల్ కుమార్ గారు మరి మన మధ్యలో ఉండి ఆ, ఆయన ఈ సిబిసిని ప్రతి సంవత్సరం నడిపిస్తూ ఉన్నారు. ఓకే. ఆ, కాబట్టి వారికి, వారి టీం వారికి, ఏలూరు నుండి వచ్చినటువంటి బ్రదర్ రాకే ఆ, రాజేష్ గారికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఆకివీడు నుండి వచ్చినటువంటి ఫిలోమాన్ గారికి వందనాలు తెలియచేస్తున్నాను. అదేవిధంగా మరి సునీల్ గారి సతీమణి రోజాకు కూడా నా యొక్క వందనాలు, దీవెనలు తెలియచేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి ఈ మీటింగ్స్ చక్కగా జరిగినాయి కానీ, జరుగుతూ ఉన్నాయి కానీ, మన అందరికీ ప్రాముఖ్యమైనది ఏంటంటే వంటలు. ఆ, మరి స్త్రీలు ఎంతో ప్రయాసపడి మరి ఆ, ఈ ప్రయాసతో వంటలు మూడు రోజులు కూడా సిద్ధం చేశారు. ముఖ్యంగా లక్ష్మి గారు ఆరోగ్యం బాగోకపోయినప్పటికీ కూడా మరి ఆవిడ ఎంతో అందరినీ ప్రోత్సాహపరుస్తూ ఈ విధంగా ఈ- ఇవి సిద్ధం చేయటానికి ఎంతో ప్రయాసపడ్డారు. వారందరి కొరకు ప్రార్థన చేయండి. ప్ర- మరి చాలామంది ఇది తుడవటానికి వాళ్ళందరి పేర్లు చెప్పడానికి అవకాశం లేదు కానీ చాలా ప్రయాసపడ్డారు. అక్కడ పాత్రలు శుభ్రం చేయటం ఇవన్నీ కూడా చాలా భారమైనటువంటి పని. కాబట్టి మరి వారి కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా ఈ మీటింగ్స్ ఏర్పాట్ల కొరకు హలో అదేవిధంగా ముఖ్యంగా ఈ అరేంజ్మెంట్స్ చాలా ప్రాముఖ్యమైనవి. ఈ స్టేజ్ కానీ, చుట్టూ అరే మరి ఈ క్లాత్లు కట్టడం కానీ, ఈ స్థలం మొన్నటికి చూస్తే అసలు మీటింగ్స్కి ఇది సిద్ధమవుతుందా అన్నట్టుగా ఉంది గ్రౌండ్ అంతా కూడా. కానీ మన మరి ఆవాసంలో ఉన్నటువంటి మన నాయకులు, ప్ర- ప్రియులు యోహాన్ గారు, అదేవిధంగా శ్రేణు గారు, రామకృష్ణ గారు, మరి వెంకన్న గారు, ఆ తర్వాత రమేష్ గారు, రాము గారు, గంధం శ్రీను గారు, ఈ బిడ్డలందరూ కూడా ఎంతో ప్రయాసపడి మరి రోజు వచ్చి ఆ రోజు చేయటం మాత్రమే కాదు, రోజు సమయానికి వచ్చి ఈ ఈ మరి ఈ యొక్క ఆ కార్పెట్స్ అన్నీ కూడా చక్కగా పరిచి శుభ్రం చేసి, ఈ చైర్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి, ఈ వయసులో కూడా మరి వాళ్ళు ఎంతో ప్రయాసపడుతూ చక్కగా పరిచర్య చేశారు. వారందరి కొరకు, వారి ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క పరిచర్య నేను ఎప్పుడూ చెప్తా ఉన్నాను, నేను ఇక్కడ నిలబడటమే కానీ ప్రభువే ఈ యొక్క పరిచర్య అంతటిని జరిగిస్తూ ఉన్నారు. చాలామంది ఎంతగానో ఆర్థికంగా సహాయపడి ఈ పరిచర్యను ఈ విధంగా మీ ద్వారానే దేవుడి పరిచర్యను జరిగిస్తున్నాడు. దాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ పరిచర్య రాబో దినాల్లో కూడా ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించాలని చెప్పి మరి మనం మరి అందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుండి ఆయా స్థలాల నుండి వచ్చినటువంటి వారిని బట్టి కూడా సున్నంపూడి నుండి, దుంపలగూడ దెబ్బ నుండి, బొండాడు నుండి, ఇంకా ఆయా స్థలాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా నేను ప్రభుకి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మీరు అందరి కొరకు, అదేవిధంగా ఎత్తబడిన కానుకల కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న ఏలే గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు.